మానుకోటలో మండిన సూర్యుడు, గోదావరి లోయ భూపోరాటంలో విరామం ఎరుగని విప్లవ వీరుడు, దొరలు భూస్వాముల పునాదులను కదిలించిన ధీరుడు. పోలీసుల బూటకపు ఎన్కౌంటర్లో నేలకొరిగిన కామ్రేడ్ అంజయ్య అలియాస్ సురేష్ అన్నకు అరుణాంజలి.
మాను కోట కొండల్లో మండే సూర్యుడు, కొండ కొండల నడుమ కొండల్లో నడుమ.
కామ్రేడ్ సురేష్ అన్నది మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామం. ధనిక రైతు కుటుంబంలో పుట్టిన సురేష్ అన్న ఇంటర్ వరకు చదువుకున్నాడు. నిజాం పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తండ్రి పాల్గొన్నాడు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని దొరలు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడాలని ఆయుధం పట్టి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీలో ఉంటూ ప్రజా సమస్యలపై గలమెత్తాడు.
గుడిసెల్లో గరీబు బతుకు పల్లేరుల పడకే, గడికోటల దొరలంతా పటు పరుపుల కునుకే.
నాడు మానుకోట ఏరియా దొరలు, భూస్వాములు, పెత్తందారుల ఆగడాలకు అడ్డాగా ఉండేది. వీరికి పోలీసుల అండదండలు మెండుగా ఉండడంతో దౌర్జన్యాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఈ క్రమంలో కామ్రేడ్ సురేష్ అన్న తదితరుల నాయకత్వంలో ప్రజలను సమీకరించి చైతన్యపరిచాడు. భూమి సమస్య, తునికాకు సమస్య, గిట్టుబాటు ధరల సమస్యలపై వేలాది మంది ప్రజలను సమరశీల పోరాటాల వైపు నడిపించారు. దీంతో పోలీసులకు, పెత్తందారులకు కొరకరాని కొయ్యగా మారాడు.
అయ్యా దొరవాంచను బతుకులు మనకు వద్దంటూ బీదోళ్ళ జమ చేసి పోరుకు ఉసిగొలిపే.